BCC NEWSకి స్వాగతం. నేటి ముఖ్యాంశాలు. అవగాహనతోనే అగ్ని ప్రమాదాలను నివారించుకోవచ్చు. ఎస్ఓజి రామాంజనేయులు. అవగాహనతోనే అగ్ని ప్రమాదాలను నివారించుకోవచ్చని ఎమ్మిగనూరు ఎస్ఓజి రామాంజనేయులు పేర్కొన్నారు. కర్నూలు జిల్లా ఎమ్మిగనూరు పట్టణంలోని స్థానిక వీవర్స్ కాలనీలో జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాలలో పాఠశాల అధ్యాపక బృందంకు, పాఠశాల విద్యార్థిని విద్యార్థులకు, వంట ఏజెన్సీ వారికి ఎమ్మిగనూరు అగ్నిమాపక కేంద్రం ఎస్ఓజి రామాంజనేయుల అధ్యక్షతన ఈరన్నగౌడ, నాగరాజు, గోపాలుడు, సర్దార్ బాషా, మహబూబ్ బాషా, కె మహబూబ్ సాహెబ్, అంజనయ్య, ఈరన్న, రాముడు, పరమేష్, విశ్వనాథ్ రెడ్డి,రమేష్ పాల్గొని అవగాహన కార్యక్రమం నిర్వహించారు. ఈ సందర్భంగా ఎస్ఓజి రామాంజనేయులు మాట్లాడుతూ ఏప్రిల్ 14 నుండి ఏప్రిల్ 20 వరకు జాతీయ అగ్నిమాపక వారోత్సవాల్లో భాగంగా అగ్ని ప్రమాదాలు సంభవించినప్పుడు ప్రాణ, ఆస్తి నష్టం జరగకుండా తీసుకోవాల్సిన జాగ్రత్తలు, నివారణ చర్యలపై డెమో ద్వారా వివరించారు. ముఖ్యంగా అగ్ని ప్రమాదాలు నాలుగు రకాలుగా సంభవిస్తాయని, వాటిలో A class, B class, C class, D class అని, ABCD అని నాలుగు రకాలుగా ఉన్నాయన్నారు. ఏ క్లాస్లో పూర్తిగా కాలి బూడిద అయ్యే వస్తువులు ఉంటాయని, బి క్లాస్లో లిక్విడ్ ప్రమాదాలు అంటే పెట్రోల్, డీజిల్, కిరోసిన్ తదితర వస్తువులు ఉంటాయని, సి క్లాస్లో ఎలక్ట్రిక్ వస్తువులు, డి క్లాస్లో మెగ్నీషియం వంటివి లాంటివి ఉంటాయని తెలిపారు. మండే వస్తువు, వేడి, ఆక్సిజన్ చర్య జరిగే మూడింటి వల్ల అగ్ని ప్రమాదాలు సంభవిస్తాయని తెలిపారు. అగ్ని ప్రమాదాలు సంభవించినప్పుడు ఆక్సిజన్ను నిలుపుదల చేస్తే ఆటోమేటిక్గా మంటలు ఆరిపోతాయని తెలిపారు. లైఫ్ జాకెట్ను ధరించడం వల్ల నీటి ప్రమాదాలు జరగవని, గ్యాస్ సిలిండర్లో లిక్విడ్ రూపంలో గ్యాస్ ఉంటుందని, ఈ లిక్విడ్ రూపంలో ఉన్న గ్యాస్ ఆక్సిజన్తో కలిసినప్పుడు అగ్ని ప్రమాదాలు సంభవిస్తాయని తెలిపారు. ప్రమాదాలు సంభవించినప్పుడు తడి బట్టతో కూడా ఎలా ఆర్పాలో డెమో ద్వారా వివరించారు. అనంతరం ఎత్తైన భవన సముదాయాల్లో అగ్ని ప్రమాదాలు సంభవించినప్పుడు ఫైర్ ఇంజన్ నుండి నీరు, రసాయనాలతో ఎలా మంటలను ఆర్పుతారో డెమో ద్వారా చేసి చూపించారు. ఈ కార్యక్రమంలో పాఠశాల అధ్యాపక బృందం, విద్యార్థిని విద్యార్థులు, వంట ఏజెన్సీ మహిళలు పాల్గొన్నారు.
ABCD నాలుగు రకాల అగ్ని ప్రమాదాలు ఉంటాయి. అందులో ఏ క్లాస్ వచ్చేసి కంబస్టబుల్ మెటీరియల్, అంటే ఏ వస్తువు అయితే కాలి బూడిదవుతుందో, లైక్ వుడ్, పేపరు, క్లాత్ ఇలాంటివి అయితే కాలి బూడిదవుతుందో దాన్ని ఏ క్లాస్ ఫైర్ కింద మనం ట్రీట్ చేస్తాం. Then B class fire వచ్చేసి లిక్విడ్ ఫైర్స్. లిక్విడ్ ఫైర్స్ అంటే ఏంటి? పెట్రోల్, డీజిల్, కిరోసిన్ ఇవన్నీ liquid fires. C class butane, methane, electrical fires ఇవన్నీ మనం సి క్లాస్ ఫైర్స్ కింద ట్రీట్ చేస్తాం. Then D class fires వచ్చేసి మనము మెటల్స్, మెగ్నీషియం, టిటానియం ఇవన్నీ మన మెటల్ ఫైర్స్ మన డి క్లాస్ ఫైర్స్ కింద చేస్తాం. సో ఇది నాలుగు రకాల ఫైర్స్. ఫైర్ అనేది ఎలా మనకు క్రియేట్ అవుతుంది మీకు ఒకసారి చూడండి. ఇక్కడ మండే వస్తువు అంటే హీట్, ఆక్సిజన్, ఫ్యూల్ ఈ మూటి మధ్యన ఎప్పుడైతే మనకు చైన్ రియాక్షన్ జరుగుతుందో మనకు ఫైర్ అనేది క్రియేట్ అవుతుంది. అర్థమైందే? ఏం జరగాల? ఫ్యూయల్, హీట్, ఆక్సిజన్ ఈ మూటి మధ్య సమపాలలో అంటే.
ఫ్యూయల్ అంటే ఏదైనా కానీ మండే వస్తువు, అది హీటు, ఆక్సిజన్, ఫ్యూయల్. ఫ్యూయల్ అంటే ఏదైనా మండే వస్తువు కానీ, ఇది తర్వాత వేడి కానీ, ఆక్సిజన్ కానీ, ఈ మూడిట్లో ఏ ఒక్కదాన్ని మనం రిమూవ్ చేసినా కూడా మనకు ఫైర్ అనేది ఆటోమేటిక్గా ఆరిపోతుంది. ఏదైనా వస్తువు మండాలంటే ఏం కావాలా? ఆక్సిజన్ అవసరం కదా, అవసరమా కదా? ఒక కొవ్వ తీసుకొని మన కింద బావిలోకి వెళ్తుంటే ఏమైపోతుంది? ఆరిపోతుంది. ఎందుకంటే అక్కడ సఫిషియెంట్ ఆక్సిజన్ ఉండదు. అర్థమైందా? ఆక్సిజన్ ఉంటేనే మనకి ఏ వస్తువైనా మండుతుంది. ఆక్సిజన్ ఎప్పుడైతే మనం తీసేస్తామో ఫైర్ అనేది ఆటోమేటిక్గా ఆరిపోతుంది. స్మోదరింగ్ వచ్చేసి మనము ఆక్సిజన్ ని ఇచ్చేస్తున్నాం. స్మోదరింగ్ మీన్స్ అంటే ఆక్సిజన్ స్టాప్ చేస్తున్నాం. బ్లాంకెటింగ్ మెథడ్ కూడా అంటాం దీన్ని. స్మోదరింగ్ are blanketing method కూడా అంటాం. ఇది చూడండి, స్మోదరింగ్ ఇదో ఆక్సిజన్ ఉంది కదా, ఈ బ్లాంకెటింగ్ మెథడ్. ఇది కూలింగ్. ఏదైనా వస్తువు మండాలంటే దానికి సఫిషియంట్ అంటే ఆ వస్తువుకు తగ్గట్టుగా మనం హీట్ అందియాలి. హీట్ అందిస్తే మనకు ఫైర్ అనేది ఇది అవుతుంది. ఆ ఫైర్ అనేది కూలింగ్ పద్ధతి. వాటర్ కొట్టడం ద్వారా మనం ఏం చేస్తున్నాము, సింపుల్ గా మనకు దొరికే ఎలిమెంట్ ఏంటి, మనకు ఫైర్ మీద మనం దాన్ని ఆక్సిజన్ అందకుండా ఒక పెద్ద దుప్పటిని కప్పలేము, కప్పలేము కదా. అలాగే పెద్ద ఫైర్ ని ఒక స్టార్వేషన్ అంటే విడగొట్టలేము. ఒక పెద్ద ఫైర్ అనేది అవుతుంది, అవుతుందా లేదా? ఇదమ్మా మన కూలింగ్ మెథడ్ ద్వారా వాటర్ కొడతాము, అది ఆటోమేటిక్గా మనకు ఫైర్ అనేది ఇది అవుతుంది. మీథేన్, వంట గ్యాస్ ఇవన్నీ ఉన్నాయి కదా, ఎలక్ట్రికల్ ఫైర్స్, ఇవన్నీ C class gas fires. D class వచ్చి మెటల్ ఫైర్స్. ఇది చూడండి, ఇక్కడ బీసీ ఉంది చూడండి. అలాగే ఇది కూడా ఫస్ట్ ఎయిడ్ కిట్ లాంటిది. First aid fire fighting equipment, portable. Portable తర్వాత ఇది లైఫ్ జాకెట్. ఇది వేసుకోవడం వల్ల మనం వాటర్ లో మునగం. అంటే మనకి ఈత వచ్చినా కూడా మనం ఎంతసేపు కొట్టగలం అంటే ఒక 10-20 నిమిషాలు ఈత కొట్టగలం. తర్వాత కంటిన్యూగా ఈత కొట్టలేం కదా. కానీ లైఫ్ జాకెట్ ఉంటే ఒక ఈత వచ్చిన వ్యక్తి దాదాపు హాఫ్ అన్ అవర్ 40 మినిట్స్ కూడా మనం వాటర్లో ఉండొచ్చు. రోప్ ద్వారా మనం వాళ్ళని సేవ్ చేసి రిసీవ్ చేస్తాం. కానీ లిక్విడ్ రూపంలో ఉంటుంది. లోపల లిక్విడ్ రూపంలో ఉన్నప్పుడు మనకు బయటకు వచ్చినప్పుడు గ్యాస్ రూపంలో వచ్చి అట్మాస్ఫియర్ ఉన్న ఆక్సిజన్ ఎప్పుడైతే మిక్స్ అవుతుందో మనకు ఫైర్ అనేది క్రియేట్ అవుతుంది. ఓకే, ఏం కాదు, ఏం కాదు. ఒకటి గుర్తుపెట్టుకోండి అమ్మా, ఫైర్ అనేది ఒక ఫియర్. అగ్ని ప్రమాదం వల్ల మనకి ఇంజూరీ అయి చనిపోయిన వాళ్ళు చాలా తక్కువ. ఓన్లీ స్మోక్ వల్లనే మనకు ఎక్కువ. ఇక్కడ చూడండి అమ్మా, ఇక్కడ చూడండి, ఈ లిక్విడ్ రూపంలో ఉండే గ్యాస్ పైకి వచ్చినాక వాయు రూపంలో వచ్చినాక ఇక్కడ చూడండి నీళ్ళ రంగులో ఉంది కదా, ఇక్కడ వరకు గ్యాస్ రూపంలో ఉంది. ఎప్పుడైతే ఇక్కడ నుండి బయటకు వచ్చిందో ఆటోమేటిక్గా మనకు ఫైర్ అనేది క్రియేట్ అవుతుంది. ఇక్కడ చూడండి, ఇక్కడ ఎక్కడ లేదు చూడండి, ఇక్కడ అంతా ఇక్కడ చూడండి, చూడండి. అంటే మీరు ఒకవేళ మేము ఆంతరిక మీరు సార్లు చూసినామంటే ముందు నుండి చేయి పెట్టామనుకో చేయి కాలిపోతుంది. అర్థమైందా? ఇక్కడ ఈ గ్యాస్ రూపంలో ఉంది చూడండి, ఇక్కడ చూడండి, అక్కడ వరకు గ్యాస్ ఏమి చూడండి, అక్కడికి వచ్చినాక మనకు ఫైర్ అయింది. అర్థమైందా?
ఇల్లులో వంట చేసిన తర్వాత మనం ఎప్పుడే కానీ స్టవ్ దగ్గర మనం ఆఫ్ చేయకూడదు, రెగ్యులేటర్ దగ్గరనే ఆఫ్ చేయాలి. నెంబర్ 1 పాయింట్. రెగ్యులేటర్ దగ్గర ఎందుకు ఆఫ్ చేయాలంటే పొరపాటున పైప్ ఏదైనా డ్యామేజ్ అయినా కూడా, తర్వాత గ్యాస్ దగ్గర ఉన్న రెగ్యులేటర్ అది వాల్వ్ ఉంటుంది కదా, ఆ స్విచ్ ఆఫ్ ఆన్ చేసింది, అక్కడ ఏదైనా లీకేజ్ ఉన్నా కూడా ఇక్కడ రెగ్యులేటర్ దగ్గర ఆన్ లో ఉంటుంది కాబట్టి ఫైర్ ఎప్పుడు ట్రావెల్ అవుతుంది, గ్యాస్ ట్రావెల్ అవుతూ ఉంటుంది. అది దానివల్ల ఏమైపోతుందంటే అట్మాస్ఫియర్ అది రూమ్ మొత్తం ఫామ్ అయిపోతుంది. బ్రాంచ్ సప్లై ఆగిపోతుంది, petrol fires, diesel fires, liquid fires మీద. సో అందుకోసం దీన్ని ఫోమ్ వాడతాం అనమాట.
అనుకుంటాను అగ్ని ప్రమాదాలపై అర్థమైందా?
అగ్నిమాపక వారోత్సవాల సందర్భంగా నాలుగో రోజు అయినటువంటి ఈరోజు జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాల వీవర్స్ కాలనీలో ఎమ్మిగనూరు టౌన్ నందు మనం అగ్ని ప్రమాదాలపై అవేర్నెస్ కల్పించడం జరిగింది. పిల్లలకు అగ్ని ప్రమాదాలు ఎన్ని రకాలు, ఏ విధంగా ఆర్పాలా, అగ్ని ప్రమాదాలు ఏదైనా సంభవించినప్పుడు మనం ఏ విధంగా తీసుకోవాలని ప్రికాషన్ తీసుకొని ఈరోజు పిల్లలకు ఇక్కడ ఉన్న టీచర్స్ స్టాఫ్ కూడా మనం అగ్ని ప్రమాదాలపై అవగాహన కల్పించడమైనది. నా పేరు Ramanjaneyulu, station fire officer, Yemmiganur town. అయితే మనం సైలెంట్ అమ్మా పేరెంట్స్ చెప్పాలి, ఇల్లులో వంట చేసిన తర్వాత మనం ఎప్పుడే కానీ స్టవ్ దగ్గర మనం ఆఫ్ చేయకూడదు, రెగ్యులేటర్ దగ్గరనే ఆఫ్ చేయాలి. నెంబర్ 1 పాయింట్. రెగ్యులేటర్ దగ్గర ఎందుకు ఆఫ్ చేయాలంటే పొరపాటున పైప్ ఏదైనా డ్యామేజ్ అయినా కూడా, తర్వాత గ్యాస్ దగ్గర ఉన్న రెగ్యులేటర్ అది వాల్వ్ ఉంటుంది కదా, ఆ స్విచ్ ఆఫ్ ఆన్ చేసింది, అక్కడ ఏదైనా లీకేజ్ ఉన్నా కూడా ఇక్కడ రెగ్యులేటర్ దగ్గర ఆన్ లో ఉంటుంది కాబట్టి ఫైర్ ఎప్పుడు ట్రావెల్ అవుతుంది, గ్యాస్ ట్రావెల్ అవుతూ ఉంటుంది. అది దానివల్ల ఏమైపోతుందంటే అట్మాస్ఫియర్ అది రూమ్ మొత్తం ఫామ్ అయిపోతుంది, అంటే రూమ్ మొత్తం ఆక్యుపై చేస్తుంది. ఆక్యుపై చేసినప్పుడు ఈ విధంగా మన స్విచ్ బోర్డు ఉంటుంది కదా, స్విచ్ ఆన్ చేసినా ఆఫ్ చేసినా కూడా మనకు ఫైర్ అయితే అవుతుంది. చేసినా ఆఫ్ చేసినా మన కంటికి కనపడని స్పార్క్ ఒకటి వస్తుంది. వచ్చినప్పుడు ఏమవుతుందంటే ఆ అట్మాస్ఫియర్ లో ఉన్న ఆ రూమ్ లో ఉన్న గ్యాస్ ఏమవుతుందంటే ఫైర్ అవుతుంది. అర్థమైందా? సో మనం ఎప్పుడే కానీ మనం వంట అయిపోయినాక మనం రెగ్యులేటర్ దగ్గర ఆఫ్ చేయాలి, గ్యాస్ దగ్గర స్టవ్ దగ్గర ఆఫ్ చేయకూడదు. ఎవ్రీ 2 ఇయర్స్ కానీ 1 ఇయర్ కానీ మన పైప్ డ్యామేజ్ ఉందా లేదా చెక్ చేసుకోండి, కానీ ఎవ్రీ ఇయర్ మార్చుకోండి వీలైతే. తర్వాత డెలివరీ బాయ్ వచ్చినప్పుడు ఖచ్చితంగా వాచర్ మీ సిలిండర్ వచ్చి తీసుకున్నప్పుడు వాచర్ కరెక్ట్గా ఉందా లేదా చెక్ చేయించుకోండి, రెగ్యులేటర్ కరెక్ట్గా ఉందా లేదా చెక్ చేయించుకోండి. అది వాళ్ళ డ్యూటీ. మేము ఒకసారి మాకు ఇట్లే ఫైర్ అంటే మమ్మల్ని చెప్పాము, సార్ మమ్మల్ని వాళ్ళు లోపలికి కూడా రానివ్వడం లేదు, ఆ బయట పెట్టేసి వెళ్ళిపోండి అంటున్నారు, మేమేం చేయాలన్నా. సో వాళ్ళ డ్యూటీ, వాళ్ళని పిలిపియండి, పిలిపించి ఆ రెగ్యులేటర్ చెక్ చేపియండి, వాళ్ళకి ఐడియా ఉంటుంది, వాళ్ళు మనకు చెప్తాం జరుగుతుంది. సో ఈ విధంగా చిన్న చిన్న జాగ్రత్తలు పాటించండి. తర్వాత మనం ఎప్పుడైనా కానీ ఊరికి వెళ్తుంటే మీ పేరెంట్స్ చెప్పండి, 1 వీక్ అబోవ్ వెళ్తుంటే మనం రెగ్యులర్ మెయిన్ స్విచ్ బంద్ చేసి వెళ్ళండి. ఎందుకంటే ఒకసారి కరెంటు అప్ అండ్ డౌన్ వచ్చినప్పుడు మనకు షార్ట్ సర్క్యూట్ అయ్యి ప్రమాదం జరిగే ఛాన్సెస్ ఉంటుంది. ఎందుకంటే మనం ఇంట్లో ఉండము, మనం తెలియకుండా ఏదో స్విచ్ ఆన్ చేసి పోయింటాం, అర్థమైందా? ఆన్ చేసి పోయిన తర్వాత దాన్ని హీట్ అయ్యి ఫ్లక్చుయేషన్ ఎక్కువ ఉంటుంది. తర్వాత స్విచ్ బోర్డు దగ్గర ఎక్కువ ప్లగ్లు ఉంటాయి, మనం ఛార్జింగ్లు పెట్టేది కూడా ఎక్కువ లేకుండా చూసుకోండి. ఓకే.
మనం ఏం చేసాం ఇప్పుడు? ఇందాక ఆక్సిజన్ స్టాప్ చేసేసినాం అంతే. ఓకేనా? ఇప్పుడు ఆక్సిజన్ లేకుండా చేసాం మనం ఇప్పుడు అయిపోయా. ఓకే, ఇది fire extinguisher.
Okay, gas fire జీరో చేద్దామా? ఓకే రైట్, ఇలా అనిపించింది.
సార్, మీరు అవతల పక్కే పోండి మీరు.
చూడండి, ఇప్పుడు మనం దాన్ని ఏం చేస్తున్నాం? ఇందాక ఆక్సిజన్ స్టాప్ చేస్తున్నాం. ఏం చేసాము ఇప్పుడు? ఆక్సిజన్ సప్లై ఆపేసినాం అంతే. మనకు ఫైర్ అనేది పుట్టప్ అయిపోతుంది. మనం ఏ విధంగా వ్యక్తిని రెస్క్యూ చేస్తాము. ఓకేనా? ఫైర్ మ్యాన్ లిఫ్ట్
జాగ్రత్త, ఏం కాదు.
ఒక వ్యక్తి అన్కాన్షియస్ స్థితిలో ఉన్నప్పుడు ఒక వ్యక్తి అన్కాన్షియస్ స్థితిలో ఉన్నప్పుడు తలకాయ ఇటు పెట్టుకోమ్మా. అంటే ఒక వ్యక్తి ఎవరన్నా కానీ అన్కాన్షియస్ స్థితిలో ఉన్నప్పుడు మనం ఈ విధంగా ఫైర్ మ్యాన్ లిఫ్ట్ ద్వారా మనం లిఫ్ట్ చేసి ఒక వ్యక్తిని మనం రిస్క్ చేస్తాం అనమాట. అంటే పై అంతస్తులు ఉన్నా కూడా ఎక్కడ ఉన్నా కూడా మనం ఈ విధంగా ఒక వ్యక్తిని రిస్క్ చేసి కిందికి తీసుకొస్తాం.
ఓకే రైట్
చేసి ఏదైనా చిన్నపిల్లలు కానీ ఏదైనా గర్భిణీ స్త్రీలు ఉన్నప్పుడు ఈ విధంగా మనం రెస్క్యూ చేసి తీసుకొని వస్తాం. ఓకే, అందరు కనబడుతున్నారా? క్రాడిల్ మెథడ్ అన్నమాట. నెక్స్ట్, మనకి ఏదైనా కాలు ఇంజూరీ ఫ్రాక్చర్ అయినప్పుడు ఇలా ఒక కర్చీపు కట్టుకొని కదలకుండా, ఆ కాలుని కదలకుండా మనము అతన్ని ఒక అంబులెన్స్ దగ్గర కానీ ఫస్ట్ ఎయిడ్ టీం దగ్గర కానీ మనం తీసుకెళ్తా ఉన్నాం. వెహికల్ దగ్గరికి ఆ విధంగా తీసుకెళ్తాం.
ఇది పికే బ్యాక్ అనమాట. పికే బ్యాక్ అంటే ఈ విధంగా ఎవరికైనా వీపున ఏదైనా ఇంజూర్ అయినా, కాలినా, దెబ్బలు తగినా కూడా వీపున ఏదైనా చిన్నపిల్లలు కూడా ఈ విధంగా మనము రెస్క్యూ చేసి తీసుకొని వెళ్తాం అనమాట. రివర్స్ ఏదైనా పొట్ట భాగంలో ఏదైనా ఉన్నా కూడా ఈ విధంగా మనము వాళ్ళని రెస్క్యూ చేసి తీసుకొని వెళ్తాం అనమాట. సో ఎవరన్నా ఒక వ్యక్తిని మనం ఈ విధంగా మనం ఈ కాల్ ఫ్రాక్చర్ అయినా కూడా ఈ విధంగా తీసుకొని వెళ్తాం అనమాట. ఓకేనా? Okay, right. ఇంకా చాలు. సో ఈ విధంగా రెస్క్యూ మెథడ్స్, రోప్స్ ఉంటాయి, లైఫ్ బాయ్ ఉంటాయి, లైఫ్ జాకెట్ ఉంటాయి, అన్ని చూసాం కదా. ఓకేనా? సో ఇది సింపుల్, అంటే మీకు బేసిక్ మాత్రమే ఇది అనమాట. అర్థమైందా? అంటే ఫైర్ అంటే ఏంది, ఫైర్ ఎన్ని రకాలు? రకాలు.